హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ మసాలా కూర ఇంకా ప్లెయిన్ మసాలా రైస్ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఈ రెండు రెసిపీస్ని. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా ఇక్కడ నేనైతే గుత్తి వంకాయ మసాలా కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందైతే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ దాకా వేరుశనగ పప్పులు తీసుకొని వేయించుకోవాలండి. అవి కొంచెం వేగాక అందులో ఒక చెక్క 2 లవంగాలు వేసుకుని అవి కూడా వేయించుకోవాలి. అది ఒక 20 సెకండ్ల దాకా వేయించుకున్నాక చిన్న స్పూన్తో జీలకర్ర, చిన్న స్పూన్తో ధనియాలు వేసుకొని మరలా ఒకసారి మొత్తం వేయించుకోవాలండి. అవి కూడా ఒక 20 సెకండ్ల పాటు వేయించుకున్నాక అందులో ఒక పెద్ద స్పూన్తో కొబ్బరి వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిన్న స్పూన్తో గసగసాలు వేసుకొని వేయించుకోవాలండి. అదే స్పూన్తోనే నువ్వులు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇదంతా వేయించేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇదంతా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. చల్లగా అయ్యాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఇంకా 5-6 వెల్లుల్లిని, ఒక చిన్న అల్లం ముక్కని, ఇంకా అందులో కాస్త పసుపు, ఇంకా మసాలాకు సరిపడా మాత్రమే ఉప్పుని, ఒక స్పూన్ కారం పొడిని వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇందులో ముందే వాటర్ని యాడ్ చేయలేదండి. ముందే వాటర్ని యాడ్ చేసామంటే సరిగా గ్రైండ్ అవ్వదండి. అందుకోసమే మనం ఇదంతా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ ఒకసారి వాటర్ని వేసి గ్రైండ్ చేసామంటే చాలా మెత్తగా గ్రైండ్ అయిపోతుందండి. ఇక్కడ చూడండి, గుత్తి వంకాయ మసాలా కూరకి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా మెయిన్ ప్రాసెస్కి వెళ్ళిపోదామా? ముందుగా ఒక గిన్నెలో నీళ్ళని తీసుకుని అందులో కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను 7 వంకాయలు తీసుకున్నాను. వంకాయలకు వెనకాల ఇడ తొడిమెలు ఉంటాయి కదా, తొడిమెలు సగం కట్ చేసామంటే కొంచెం బాగుంటుందని చూసేదానికి కూడా. తర్వాత వంకాయలకి ఘాట్లు పెట్టుకోవాలండి. వంకాయల ముక్కాలు భాగం వరకు ఘాటు పెట్టుకోవాలి. అలా ఘాటు పెట్టుకున్న వంకాయలు తీసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. అది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది అలా వేసుకోవడం వల్ల. ఇందాక ఏదైతే మనం మసాలాని గ్రైండ్ చేసుకున్నామో ఆ మసాలాని వంకాయలకి స్టఫింగ్ చేసుకోవాలండి. ఇక్కడైతే నేను అన్ని వంకాయలకి మసాలాని స్టఫింగ్ చేసి పెట్టానండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. అందులో ఒక చెక్క, 2 లవంగాలు, ఇంకొక పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసుకొని వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై చేసుకున్న కింద స్టఫింగ్ చేసుకున్నాం కదా, ఆ వంకాయల్ని వేసుకోవాలండి. వంకాయల్ని అలా ఫ్రై చేసుకున్నాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దానిపైన ఒక మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలండి. ఒక 3 నిమిషాల తర్వాత దానిపైన ఉన్న మూత తీసేసి వంకాయలన్నింటినీ ఇంకో పక్కకు తిప్పుకోవాలండి. అలా అన్ని టర్న్ చేసుకున్నాక దానిపైన మళ్ళీ మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలండి. వంకాయలన్నీ ఫ్రై అయ్యాక ఇందాక మిగిలిన మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఆ మసాలా అంతా వంకాయలకు పట్టేటట్టు కలుపుకున్నాక అందులో తగినన్ని నీళ్ళను వేసుకోవాలండి. నీళ్ళను వేసుకున్నాక మొత్తం ఒకసారి అంతా బాగా కలుపుకొని దానిపైన మూత పెట్టేసి ఒక 10 నిమిషాల దాకా ఉడికించుకోవాలండి. ఇక్కడ చూడండి, వంకాయలు అయితే బాగా ఉడికిపోయాయి. మీరు చేసేటప్పుడు ఒకవేళ వంకాయలు ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ దానిపైన ఒక మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు మళ్ళీ ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న చింతపండు పులుసుని ఇంకా కొంచెం ఉప్పుని వేసుకోవాలండి.
ఇందాక మనం మసాలా గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పును వేసాం కదా, అందుకే ఇక్కడ కొంచెమే వేసుకోవాలండి ఉప్పు అయితే. చివరిగా ఇందులో కొత్తిమీరను వేసుకొని ఒకసారి ఎంత బాగా కలుపుకోవాలండి. వంకాయలన్నీ చెదిరిపోకుండా ఒకసారి ఎంత బాగా కలుపుకోవాలండి. అంత బాగా కలుపుకున్నాక దానిపైన మూతను పెట్టేసి మళ్ళీ ఒక 3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఫైనల్లీ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ప్లెయిన్ రైస్కి, మసాలా రైస్కి, చపాతీకి అయితే చాలా చాలా ఎమ్మిగా ఉంటుంది. ఈ వంకాయ కర్రీకి ప్లెయిన్ మసాలా రైస్ అయితే చాలా బాగుంటుందండి. ఆ రెసిపీని ఇందులో షేర్ చేస్తున్నాను. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 స్పూన్ల దాకా పచ్చి కొబ్బరిని, ఇంకా ఒక చెక్క 2 లవంగాలు, ఇంకా 15 వెల్లుల్లి, ఇంకా కొంచెం అల్లము, ఇంకా అందులో 4-5 జీడిపప్పులు వేసుకోవాలండి. అవన్నీ వేసుకున్నాక ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాక అదంతా పొడిలా అవుతుంది. ఇప్పుడు అందులో కొంచెం నీళ్ళను వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ ప్లెయిన్ మసాలా రైస్కి మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మెయిన్ ప్రాసెస్కి వెళ్ళిపోదామా మరి. తర్వాత స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక చెక్క, 2 లవంగాలు, 2 యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడే ఇలా 2 పచ్చిమిర్చిని చీలికలు చేసుకొని వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులో తగినంత ఉప్పుని ఇంకా కాస్త పసుపుని వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. అది ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పేస్ట్ని వేసుకోవాలి. మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అదొకసారి వేయించుకున్నాక ఇప్పుడు అందులో ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల చొప్పున నీళ్ళని వేసుకోవాలండి. నీళ్ళని వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఇందులో ఇప్పుడే బియ్యం వేసుకోకూడదండి, నీళ్ళు ఉడికేటప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడు బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని అరగంట ముందే నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకొని ఉండాలండి. ఇప్పుడైతే బియ్యం వేసాం కదా, ఒకసారి అంతా కలుపుకున్నాక చివర్లో కొత్తిమీర వేసుకొని దానిపైన కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. 2 విజిల్స్ కంప్లీట్ అయ్యాయండి. ఇప్పుడు చూద్దాం మసాలా రైస్ ఎలా అయిందో. మసాలా రైస్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఈ ప్లెయిన్ మసాలా రైస్కి gutti vankaya masala curry అంటే బెస్ట్ కాంబినేషన్ అండి. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి నాకు ఎలా వచ్చిందో. నేను చేసిన ఈ 2 రెసిపీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో రెసిపీతో కలుద్దాం.